ఈరోజు అమెరికాలో ఐరాస జనరల్ అసెంబ్లీలో షహబాజ్ షరీఫ్ మాట్లాడుతూ, మేము భారతదేశానికి చెందినటువంటి ఏడు యుద్ధ విమానాలను కూల్చేసాం, వాటిని స్క్రాప్గా మార్చామని చెప్పాడు. సరే, వాటికి ఇప్పటి నుంచి కూడా ప్రూఫ్స్ లేవు పక్కన పెడితే, దీన్ని రెచ్చగొట్టింది ఎవరు అంటే ట్రంప్. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ మేము ఓడిపోతున్నాం, దయచేసి యుద్ధాన్ని విరమించండి అని బ్రీఫింగ్ ఇచ్చిన తర్వాత మనం వెంటనే ఆపేశాం. దానికి సంబంధించినటువంటి రుజువులన్నీ కూడా మనం చూపించాం. కానీ ఆ తర్వాత ట్రంప్ ఎత్తుకున్నటువంటి మాట ఏంటంటే, రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల మధ్య నేను యుద్ధాన్ని ఆపాను, లేకపోతే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చేది ప్రపంచం అని చెప్పాడు. వెంటనే భారతదేశం ఇది ఎక్కడా కూడా మూడో దేశం ప్రమేయం లేదు, అంతా కూడా ద్వైపాక్షిక చర్చలతోటే ఈ యొక్క యుద్ధం ఆపాము అని చెప్పడం జరిగింది. దానికి ట్రంప్కు మొదటి నుంచి కూడా మండుతుంది. ఇప్పుడేమొచ్చేసి నిన్న ట్రంప్తో సపరేట్గా ఆసిఫ్ మునీరును షహబాజ్ షరీఫ్ సమావేశమయ్యారు. ఆ సమావేశంలో ఐరాసలో ఎలా మాట్లాడాలి, భారత్ని ఎలా ఇరకాటంలో పెట్టాలి, భారతదేశానికి ఏ విధంగా మాట్లాడితే మండుతుందో ఆ విధంగా మాట్లాడే విధంగా ట్రంప్ అయితే ఉసుగొలిపాడు షహబాజ్ షరీఫ్. ఆ ప్రాసెస్ లోనే ఇప్పుడు ఏడు యుద్ధ విమానాలను కూల్చామని ఐక్యరాజ్య సమితిలో చెప్తున్నాడు. ఎందుకంటే షహబాజ్ షరీఫ్, ఆసిఫ్ ఖవాజ్, మునీర్తో కలిపి అందరూ కూడా అప్పట్లోనే గమ్మునుండిపోయారు. ఇంకా ఆసిఫ్ ఖవాజ్ అయితే రక్షణ మంత్రి, ఆయన అయితే మేము ఓడిపోయాం, మా వల్లే భారతదేశం అయితే యుద్ధాన్ని ఆపింది, మేమే బ్రీఫింగ్ ఇచ్చామని చెప్పాడు. అలాగే ఆ దేశ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. కానీ ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఐక్యరాజ్య సమితిలో ఈ విధంగా షహబాజ్ షరీఫ్ మాట్లాడుతున్నాడు ఏ రుజువులు లేకుండా అంటే, ట్రంప్ వదిలినటువంటి కుక్క ఇది. కుక్కో గాడిదో వెధవో ఆ జంతువులు ఫీల్ అవుతాయి కాబట్టి మనం మాట్లాడకూడదు. ఆ వెధవ ఇప్పుడు ఇంకొకసారి ఏ రోజైనా భారతదేశంతో యుద్ధం జరిగితే ఇక బ్రీఫింగ్ ఇచ్చినా లేదు, గీఫింగ్ ఇచ్చినా లేదు, గుబక్ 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 గుద్దేయడమే పూర్తిగా. దేశాన్ని నాశనం చేయకూడదు, ఆ దేశ సైన్యాన్ని నాశనం చేస్తే చాలు, ఆ దేశం ఆటోమేటిక్గా నాశనం అయిపోద్ది. ఇంకా సింధు జలాలు ఎలాగో ఇవ్వం కాబట్టి ఇక పూర్తిగా ఇక నాలుగు రోజులు ఏదో ట్రంప్ ఏదో మాట్లాడమంటున్నాడు కాబట్టి మాట్లాడుతున్నాడు, కానీ మళ్ళీ వేసవి వచ్చేసరికి ఇక భారతదేశం కాళ్ళు పట్టుకోక తప్పదు పాకిస్తాన్కి. కానీ ఈసారి మరి ఎలాగో సింధు జలాలు అయితే ఇవ్వదు భారత్.